కష్ట సుఖమయ్యేనురా, బంగారు కలలన్నీ పండేనురా. శృతి లేని పాటలాగా కాటి పువ్వుల్లాగా నశించిపోకుండా నలుగురితో కలిసుంటే అన్ని పండేనురా. చూపు కన్నుల దంచు, చేత చేతుల దంచు, మింగి మన పుట్టుకటి మిడిసి పడుతుందంచు, బతుకంత వెతలతో నిండురా. కలబోయ జీవమై కనకనము నిండితే బతుకు సుఖమై, కష్ట సుఖములలోన కలసి మెలసుంటుంటే బతుకు సుఖమయ్యేనురా, బంగారు కలలన్నీ పండేనురా, బతుకు సుఖమయ్యేనురా బంగారు.
మాట్లాడతారు. ఓకే. ముందుగా పుస్తకం అయితే ఆవిష్కరణ అయింది. పుస్తకాన్ని ఈ పుస్తకాన్ని అంకితం అయ్యో.
ఈనాడు అందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఇది మూడవ పుస్తకం. Retirement function two thousand nineteen thirty first December రోజు జీవన దర్శనంగా ఒక పుస్తకాన్ని ఆవిష్కరిస్తే, షష్ఠి పూర్తి సందర్భంగా మనసులో మాట ఆవిష్కరించారు. మొదటి పుస్తకాన్ని నా జన్మకు కారకులైనటువంటి నా తల్లిదండ్రులకు అంకితం ఇచ్చాను. రెండవ పుస్తకాన్ని జ్ఞానదేవత అయినటువంటి సరస్వతీ మాతకు అంకితం ఇచ్చాను. ఈ మూడవ పుస్తకాన్ని నా శ్రీమతి గంగామణి గారికి అంకితం ఇవ్వడం జరిగింది. మరి వారికి అంకితం ఇస్తూ నేను వారిపై రాసిన కవిత చదివి వినిపించి మీ అందరి సమక్షంలో వారికి ఈ పుస్తకాన్ని అంకితం ఇస్తాను. కవిత శీర్షిక నీ కడుపున బిడ్డనే పుట్టాలి. కడలిలో వచ్చే తుఫానుల సంసార జీవన జీవితంలో అనేక కష్టాలను ఎదుర్కొంటూ ఎదురు నిలబడిన సాధ్వీమణి నా సతి. జన్మనిచ్చిన తల్లిదండ్రులు ఇరవై సంవత్సరాలు పెంచి పోషిస్తే నలభై ఐదు సంవత్సరాలుగా నిరంతరం నిండు హృదయంతో నా ఎదుగుదలకు కృషి చేస్తూనే ఉంది నా శ్రీమతి. హాలిగా, అమ్మగా, అత్తమ్మగా సత్యనిష్టతో అసత్యాలను నిలదీస్తూ సత్యాన్వేషి మందు చేదుగానే ఉంటుంది, మాట కఠినంగా ఉంటుంది, మనసు వెన్నెలా చల్లగా ఉంటుంది. నన్ను ఇంతటి స్థితికి తెచ్చిన నా శ్రీమతికి నాకు భగవంతుడు ఇచ్చిన ఒక బహుమతిగా భావిస్తూ, భర్తగా బాధ్యతలు నిర్వర్తిస్తూ, భార్యను అన్ని విధాలుగా అర్థం చేసుకుంటూ అడిగిడుతున్నా. మళ్ళీ జన్మంటూ ఉంటే నీ కడుపున బిడ్డనే పుట్టాలని భగవంతుణ్ణి వేడుకుంటున్నా. శ్రీమతికి ఒక బహుమతిగా ఈ కవితా సంపుటిని అంకితమిస్తున్న ప్రేమతో భర్త నింపకాయల సుదర్శన్.
గట్టిగా చప్పట్లతో మనం ఒకసారి మన హర్షాన్ని వ్యక్తం చేద్దాం
ఆభరణమూర్తులు. మరి వారికి ఏమిచ్చి పుస్తకం ఎంత ఇచ్చినా సువర్ణం ఇవ్వకపోతే అది అంతా బాగుండదేమో, కాబట్టి ఏదో చిన్న కాಣಿక కానీ సమర్పిస్తున్నా. ధన్యవాదాలండి. మిగతా కార్యక్రమాన్ని అధ్యక్షుల వారు
కోరుతున్నా
నేను నేను వేస్తాను, నువ్వు రా.
గారికి. డాక్టర్ సార్ కూడా డాక్టర్ సార్ కూడా ఈ సన్మాన కార్యక్రమంలో భాగం పంచుకోవాల్సిందిగా కోరుతూ ఉన్నాం.
ఇట్లా వరుస చేస్తు
శాల్వాసు ఎవరు కూడా తీయద్దు, సన్మానం చేసిన వాళ్ళు అట్లనే ఉండండి. పుస్తకం చేతిలోకి వస్తుంది, ఒక ఫోటో సెషన్ కాగానే తీద్దరు. పుస్తకాలు కూడా ఇవ్వండి, పుస్తకాలు వాళ్ళ చేతికి, పుస్తకాలు కూడా ఇవ్వాలి. పుస్తకాలు అన్నీ తీసుకురా.
వాళ్ళ అందరికీ, మా సభ్యులందరికీ, మరి ఇక్కడికి చేసిన కుల బాంధవులకు మరియు మిగతా సభ్యులందరికీ నా యొక్క నమస్కారాలు. అన్నగారు ఇంత చక్కటి బుక్కు మూడు కాదు మూడు వందల బుక్కులు చేయాలని నేను అనుకుంటున్నా ఈ విధంగా తను, ఎందుకంటే ఇంత చక్కగా ఇంత రాసిందంటే నాకు తెలియదు అన్నగారి గురించి. ఇప్పుడే అనుకుంటున్నా ఇంత బుక్ రాయడం అంటే మరి వారి సతీమణి గారికి అది ఇది చేయడము చాలా చక్కగా పదాలు చూస్తుంటే సింపుల్గా ఉన్నాయి చదవడానికి, కానీ అది ఎంతో ఇదిగున్నది. కాబట్టి మునుముందు కూడా ఇటువంటి పుస్తకాలు చేస్తూ మా పద్మశాలీలకు గర్వకారణంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా అన్నగారు కూడా మాకు కూడా తోడుగా ఉండి మా సమాజానికి ఇటువంటి బుక్స్ కానీ ఇంకా వేరే విద్యా కమిటీలో తనని కూడా ఉంటే మాకు చాలా సలహాలు ఇస్తారని మాకు నమ్మకం ఉంది అన్నగారిని. ఇదే విధంగా ఇంకెన్నో కార్యక్రమాలు చేసుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై మార్కండేయ, జై.
కమిటీ సభ్యులు, అదేవిధంగా మా గురువు గారు శ్రీ చందనరావు సార్ గారు, కవి మిత్రులు, కవి బాంధవులు మరియు ముఖ్యంగా ఈ కార్యక్రమానికి ముఖ్యుడైనటువంటి వ్యక్తి శ్రీ ఇప్పకాయల సుదర్శన్ గారికి ఈ పుస్తక ఆవిష్కరణ సందర్భంగా వారికి శుభాకాంక్షలు మరియు అభినందనలు. ముఖ్యంగా ఇటువంటి మంచి సాహితీ కార్యక్రమంలో అష్టావధానులైనటువంటి గురువు గారు శ్రీ అన్నట్టుగా ఒక సభలో, సాహితీ సభలో వీరందరూ కనిపిస్తుంది, ఒక ప్రవాహం లెక్క కనిపిస్తుంది, దాని ప్రతిబింబం ప్రవాహంలో వెళ్తున్నట్టుగా అనిపిస్తుంటుంది. దీని వెనుక ఎన్నో విధాలుగా మనం ఆలోచించవచ్చు. ఇది మనకు మనంగా ఆత్మావలోకనం చేసుకున్న విధంగా కనిపిస్తుంటుంది. ఇది ప్రతి వ్యక్తిలో కనపడేటువంటి అంతర్జ్వాలలాగా కనిపిస్తుంటుంది. తమసోమ జ్యోతిర్గమయ ప్రతిబింబంలాగా కనిపిస్తూ ఉంటుంది. అదేవిధంగా ఒక జ్ఞాన గంగ ఉద్భవించి ప్రవహిస్తున్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది ఈ యొక్క ముఖ చిత్రం. కాబట్టి ప్రతి కవి తాను గమనిస్తే మనకు ఋగ్వేదంలో ఒక శ్లోకం కనిపిస్తూ ఉంటుంది. కుత్స మహర్షి చెప్పినటువంటి శ్లోకం, సర్వప్రథమం మానవాయ స్మృత్యార్థం వాదమిత్ర ప్రధాన్.
అంటే అందరికంటే ముందుగా మనిషికి ఈ యొక్క వాక్కుని ఎందుకు ఇచ్చాడు, ఈ యొక్క అక్షరాలను ఎందుకు ఇచ్చాడు అంటే భగవంతుణ్ణి స్తుతించడానికి మనకు ఈ వాక్కులు ఇచ్చాడు. అదేవిధంగా పతాంజలి శాస్త్రంలో చెప్పడం జరిగింది, అక్షరం నక్షరం నాస్తి విద్యాదర్శనో సారోక్షరం వర్ణబాహు పూర్వసూత్ర కిమార్థం ఉపదిశ్యతి అని. అంటే ప్రతి అక్షరము కూడా పరమాత్ముని పరమేశ్వరుణ్ణి కీర్తించడానికి, అది ప్రతి అక్షరం ఒక దాసుని లెక్క పరమాత్ముని కీర్తించడానికి పనిచేస్తుంటుంది అని పతాంజలి యోగశాస్త్రంలో చెప్పడం జరిగింది. ఈ విధంగా అంటే ఒక కవి తను రాసినటువంటి ప్రతి అక్షరము కూడా అది భగవంతుణ్ణి కీర్తించడానికో లేదా సమాజాన్ని ఉద్ధరించడానికో లేదా సౌ సౌందర్యానుభూతి కలిగించడానికో మనకు గోచరిస్తుంటుంది. ఎందుకంటే సాహిత్యం యొక్క నాలుగు ముఖ్యమైనటువంటి ఉద్దేశాలు ఉంటాయి. అందులో గమనిస్తే ఒకటి జ్ఞానప్రాప్తి కొరకి, జ్ఞానాన్ని అందివ్వడానికి, రెండవది సమాజ వికాసం కొరకి, మూడవది సౌందర్యానుభూతి కొరకి, నాలుగవది ఉదాత్తమైనటువంటి భావనల్ని వికాసం చెందించడానికి. కాబట్టి ఇప్పుడు ఇప్పకాయల సుదర్శన్ గారు రాసినటువంటి కర్మజీవి అనేటువంటి సంపుటిలో, కవితా సంపుటిలో మనము మనకు కావాల్సినటువంటి అంశాల్ని మనము తీసుకుందాం. ఇక్కడ వారు ముఖ్యంగా వారి మొదటి పుస్తకం వచ్చేసి జీవన దర్శనం. ఈ జీవన దర్శనము వారి ఉద్యోగ విరమణ సందర్భంగా వారి తల్లి గారికి అంకితం ఇవ్వడం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఎందుకంటే డాక్టర్ సి నారాయణ గారిది ఒక గజల్ ఉంది. గజల్లోని ఒక మత్ల మీ అందరి ముందర నేను ప్రస్తుతిస్తాను. అమ్మ ఒకవైపు, దేవతలంతా ఒకవైపు, అమ్మ ఒకవైపు, దేవతలంతా ఒకవైపు, సరితూగమంటే నేను ఒరిగేను అమ్మ వైపు, అమ్మ ఒకవైపు. అద్భుతమైనటువంటి పంక్తులతో జీవితం పరిపూర్ణంగా మారిపోతుంటుంది. ఆ విధంగా పరిపూర్ణమైనటువంటి జీవిత జీవితానికి తార్కాణంగా ఇచ్చినటువంటి ఒక సహవాసంగా గుర్తుగా అంకితం ఇవ్వాలని అతను మనస్ఫూర్తిగా కోరుకున్నాడు. కాబట్టి ఈ మూడో పుస్తకము కర్మజీవి వారి యొక్క శ్రీమతి గారికి అంకితం ఇవ్వడం జరిగింది. అయితే శత్రువుల్ని తయారు చేస్తుంది అంతే కదా.
కట్టలేని చెరువు, కట్టడలేని నోరు, ఇవి రెంటి వల్ల ఎంత అపాయమో. మోక్షం, క్షమిస్తే దైవం. చిన్న చిన్న పంక్తులే కానీ అద్భుతంగా ఉన్నాయి, మంచిగా ఉన్నాయి, భలేగా చెప్పడం జరిగింది. ఎందుకంటే అప్పుడే మనం ఆ లక్ష్యాన్ని చేరుకోవచ్చు. జపిస్తే యోగి, త్యజిస్తే మోక్షం, క్షమిస్తే దైవం. క్షమించి ప్రయత్నిస్తున్నటువంటి తీరు కావచ్చు, వారు రాస్తున్నటువంటి తీరు కావచ్చు. అంటే అనేక కవితల్లో మనం కొన్ని
దా దా రాని శ్రీనివాస్ గారు, అదేవిధంగా సిమర్ల రాజేశ్వరి, భానుప్రసాద్ సార్ రండి. ఒకరి తర్వాత ఒకరికి రా రాని ఇట్లా వేదిక మీదకి రావాలి.
అని నిలబడ.
రండి మామ ఇటు. ఈనాటి కార్యక్రమానికి విశిష్ట అతిథిగా విచ్చేసినటువంటి ఈనాటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి విశిష్ట అతిథులు గౌరవనీయులు సభా సామ్రాట్ మా గురువులు విపి చందన్రావు సార్ గారిని, మా కవన కిరీటి ఇందూరు జిల్లా బాల సాహిత్య వేదిక అధ్యక్షులు గౌరవనీయులు డాక్టర్ కాసర్ల నరేష్ రావు గారిని సన్మానం స్వీకరించడానికి ముందుకు రావాల్సిందిగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈనాటి కార్యక్రమానికి ఆత్మీయ అతిథులుగా విచ్చేసిన అదేవిధంగా దత్తపీఠ అధిపతులు గౌరవనీయులు గురుతుల్యులు ఇప్ప బాలకృష్ణ సన్మానం స్వీకరించిన ఈనాటి పుస్తకాన్ని పరిచయం చేసినటువంటి వారు శ్రీమన్నారాయణచారి విరాట్ గారిని సత్కరించవలసిందిగా కోరుతున్నాను. నారాయణ గారు సన్మానం స్వీకరించడానికి ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాను.
అలాగే నా పుస్తకానికి ముందు మాట రాసిన నా ఆత్మీయులు అరవింద్ రాసిన పుస్తకాలు తొగల సురేష్ గారు.
వగర్ల సురేష్, అదేవిధంగా లక్ష్మణ్ గారు,
సురేష్.
వారే దస్తగిరి గారు.
నమస్కారం. జై మార్కండేయ. వేదికను అలంకరించిన పెద్దలు మన ఎమ్మెల్యే ధనపాల్ సూర్యనారాయణ గారు, అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి మన సంఘ పెద్దలు పెంటం దత్తాత్రేయ గారు మరియు కార్యవర్గం, మరి అందరు కవులకి కవయిత్రులకి అందరికీ ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. ధనపాల్ సూర్యనారాయణ సార్ గారు ఎప్పుడైనా కూడా ఎవరైనా సరే ఒక మంచి పని చేస్తున్నారంటే ఎప్పుడూ ముందుండి వాళ్ళని ఎప్పటికీ ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. మీరు ఇలాగే ఉండాలి సార్, అందరికీ కూడా ఒక ధైర్యంగా ఉంటుంది, సో అందరూ చాలా సంతోషపడతారు కూడా. అలాగే గురువు గారు ఇప్పకాయల సుదర్శన్ సార్ గారు తన గురించి మనం చెప్పాలంటే ఆయన జీవితంలో ఎన్నో పాత్రలు పోషించారు. ఒక గురువుగా, ఒక తండ్రిగా, ఒక కొడుకుగా, ఒక అన్నగా, ఒక తమ్ముడిగా, ఒక భర్తగా, అలాగే ఒక కవిగా, కవితా లోకంలో ఒక కర్మజీవిగా ఈరోజు మళ్ళీ ఆవిష్కరింపబడ్డాడు తను. ఇప్పటికే ఎన్నో పుస్తకాలు రాశారు, చిన్నప్పటి నుంచి కవితలు రాస్తూనే ఉన్నారు. ఈ పుస్తకం చదివినట్లయితే జీవితంలో తను ఎంత కష్టపడ్డాడు, ఎన్ని విధాలుగా జీవితాన్ని, ఎన్ని అంశాలుగా, ఎన్ని యాంగిల్స్లో జీవితాన్ని చూసాడనేది తెలుస్తుంది. ఒక స్నేహితుడు ఎలా ఉండాలి, ఒక భర్త ఎలా ఉండాలి, ఒక భార్య ఎలా ఉండాలి, ఒక తల్లికి కొడుకు ఎలా ఉండాలి, ఒక తండ్రి, ప్రతి ఒక్కరు మర్చిపోయేది ఏంటంటే జీవితంలో నాన్న గురించి. తండ్రి ఎంత బరువు మోసినా కూడా గోరుముద్ద తినిపించిన తల్లినే ఎవరైనా గుర్తుపెట్టుకుంటారు. ఆ తండ్రి గురించి కూడా చాలా బాగా రాశారు. అలాగే మనిషికి మానవత్వంతో ఎలా ఉండాలి, అవసరమైతే సింహంలా ఎలా గర్జించాలో కూడా రాశారు. ఇంత పూర్తిగా జీవితాన్ని చదివిన ఒక వ్యక్తి రాస్తే ఆ పుస్తకం ఎలా ఉంటుందంటే దానికి ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం కర్మజీవి పుస్తకం అని చెప్పుకోవచ్చు. అంత బాగా రాశారు తను. దీంట్లో ప్రతి ఒక్కరు కూడా అయోధ్య గురించి, రాముడి గురించి కూడా తను ఎంత ఆలోచించాడు అనేది కూడా రాశారు. ఆ సేవకులు ఎంత కష్టపడ్డారు అనేది కూడా రాశారు. ప్రతి ఒక్క విషయం కూడా చాలా స్పష్టంగా చిన్న చిన్న మాటలతో చిలుక మాటల్లాగా రాశారు. చెప్పాలంటే ఎవరైనా సరే చిన్న పిల్లల నుంచి మొదలు పెడితే పెద్దవాళ్ళ వరకు ఎవరైనా సరే చదివితే ఎంత ఈజీగా అర్థం చేసుకోవచ్చో అంత స్పష్టంగా రాశారు. మీకు నిజం చెప్పాలంటే కవితాలోకం మీకు ఎప్పటికీ కూడా ధన్యవాదాలు చెప్తారు సార్. ఎందుకంటే ఇంత మంచి పుస్తకం రాయడం వేరే వాళ్ళకు కూడా ఒక ఇన్స్పిరేషన్ లాగా కూడా ఉంటుంది. ఇలాంటి పుస్తకాలు మీరు ఇంకా రాయాలని చెప్పేసి అని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
భారత్ మాతాకి. ఈరోజు సోదరుడు ఇప్పకాయల సుదర్శన్ వారు రచించిన కర్మజీవి ఈ సభకు నిజంగా ముఖ్య అతిథిగా రావడం అనేది నా అదృష్టంగా భావిస్తా ఉన్నాను. ఎందుకంటే ఈ వేదిక మీద మహామహులు పదుల సంఖ్యలో సరస్వతి మాత పుత్రులు ఉన్నారు ఇక్కడ. దాంతోపాటు హిందుత్వం కోసం మనం అందరం పోరాడతాం. ముందు వరుసలో ఉండే హరిదాస్ గారు, అదేవిధంగా సమాజ సేవ కోసము మొన్ననే కొత్త కమిటీగా ఏర్పడ్డ కమిటీ సభ్యులు ఉన్నారు. అందుకే ఈ సభ నిజంగా చాలా గొప్ప సభ అని నేను చెప్తా ఉన్నాను. ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథులుగా విచ్చేసిన అష్టావధాని డిచ్పల్లి మండల పూర్వ విద్యాశాఖ అధికారి గారు డాక్టర్ గణ గణపతి అశోక్ శర్మ గారికి, విపి చందన్ రావు గారికి, కాసర్ల నరేష్ రావు గారికి, సభాధ్యక్షులు సోదరుడు గంట్యాల ప్రసాద్ గారికి, ఆత్మీయ అతిథి డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ గారికి, పుస్తక పరిచయం అద్భుతంగా చేసిన శ్రీమాన్ నారాయణచారి విరాట్ గారికి, మరియు పుస్తక రచయిత ఇప్పకాయల సుదర్శన్ మరియు వారి సతీమణి గంగమణి గారికి, మరియు వేదిక మీదున్న పద్మశాలి సంఘ అధ్యక్షులు మరియు అధ్యక్షులు దత్తాత్రేయ గారికి, మరియు వారి కమిటీ సభ్యులందరూ వేదిక ఉండడం జరిగింది వారికి, మరియు కవి పుంగములకు వేదిక ముందున్న సోదర సోదరులందరికీ కూడా ఈ శుభ సమయాన అందరికీ శుభాకాంక్షలు, శుభాభినందనలు. కవుల ముంగట మనం ఏం మాట్లాడినా కానీ అది వెల్తిగానే ఉంటుంది. కానీ సుదర్శన్ గారు నాకన్నా పెద్దోళ్ళు అనుకుంటుంటే నేను, లేదు మా తమ్ముడు వీరేందర్, వీరేందర్ క్లాస్మేట్ అని వారి ఆత్మీయ బంధం మీద పుస్తకంలో కూడా చెప్పడం జరిగింది. నిజంగా చాలా ఆనందంగా ఉంది. ఇటువంటి సభలు వస్తే ఏమవుతుందంటే మాకు కూడా ఒక మార్పు ఈ పరిగెత్తే ప్రపంచంలో చిన్న జ్ఞానోదయం కూడా. ఈ కవిత్వం గొప్పతనం ఏంటిదో నారాయణ గారు చెప్పడం జరిగింది. చివరి పేజీలో ఏదైతే వారు రచించిన ఇది జీవితంలో ఒక ఉన్నత శిఖరానికి ఎదగటానికి, ఒక గొప్ప మనిషి కావటానికి ఈ సూక్తులు ఏదైతే ఈయన చెప్పిన కవిత్వంలో ఉన్నాయో దీనికి డబ్బుతో సంబంధం లేదు. ఈ విధంగా మనిషి నడుచుకుంటే తప్పకుండా సమాజంలో ఒక ఉన్నత వ్యక్తి కావటానికి తప్పకుండా అవకాశం ఉంటుంది. ఆయన కవిత్వంలో అనేక కవిలు కవిత్వాలు ఇంతకుముందు చెప్పారు, డాక్టర్ గారు చెప్పారు, అనేక మంది చెప్పారు. విశిష్టమైన కవిత్వాలు అంటే సమాజంలో తల్లిదండ్రుల పట్ల అభిమానం కానీ, సమాజ సేవకు కానీ, అదేవిధంగా గురువుల పట్ల అభిమానం కానీ, ఈ విధంగా అనేక అంశాలు జోడించి మూడవ కవిత్వం రచించిన సుదర్శన్ గారికి, వారి కుటుంబ సభ్యులకు ఆ మార్కండేయుడి ఆశీర్వాదము ఎల్లవెల్లలా ఉండాలని, ముఖ్యంగా ఆ మార్కండేయుడి ఆశీర్వాదం వారి ఆరోగ్యంగా ఉండాలని, ఎందుకంటే భవిష్యత్తులో ఇటువంటి కవిత్వం, ఇటువంటి పుస్తకాలు ఇంకా అనేకం రచించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ పుస్తకానికి నా వంతు ఉడతాభక్తిగా సహకరించినందుకు నిజంగా నేను ధన్యునిగా భావిస్తా ఉన్నాను. మరి ఒక్కసారి ఈ కర్మజీవి పుస్తకం ఆయన గొప్ప ఎవరికి అంకితం చేసిందంటే, నిజంగా ఇక్కడ ఉన్న వాళ్ళందరం కూడా ఆల్మోస్ట్ ఆల్ సీనియర్ సిటిజన్సే. ఈరోజు మనం ఈ స్థాయిలో ఉన్నాం, ఈ స్థాయికి ఎదిగినామంటే మన సతీమనే ముఖ్యంగా వారి సహకారం ఉంటేనే నేను కూడా ఈ స్థాయిలో ఉన్నాను. వారు లేనిది ఎక్కడో బండి ఆగిపోతుంది. గొప్పగా వారికి అంకితం చేసినందుకు వారి భార్యమనికి, మా అక్కకు నేను కూడా ధన్యవాదాలు చెప్పుకుంటా ఉన్నా. అందరికీ మరి ఒకసారి ఈ శుభ సందర్భంగా.